బాలయ్య పవన్ కళ్యాణ్ తో కలిసి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చినారట చంద్రబాబు. నందమూరి బాలకృష్ణ అలాగే పవన్ కళ్యాణ్ తో కలిసి సో జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి చంద్రబాబు వచ్చినట్టుగా తెలుస్తోంది. సో చంద్రబాబు అలాగే ప్రస్తుతం రాజకీయానికి సంబంధించిన విషయంలో మరి ఎలాగైనా సరే జూనియర్ ఎన్టీఆర్ని కన్విన్స్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి తనకి ఏ సంబంధం లేదు అన్నట్టుగానే సైలెంట్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించిన విషయం పట్ల ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. దీనికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సో నిజంగానే ఎన్టీఆర్ కోసం ఇప్పుడు ఏకంగా వాళ్ళందరూ కలిసి రావడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే ఇంకా మన జూనియర్ ఎన్టీఆర్ కోసం బాలకృష్ణ, చంద్రబాబు అందరినీ కలిపి తీసుకురావడం చాలా సంతోషాన్ని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఎక్సైటెడ్గా ఉన్నారు. త్వరలోనే చంద్రబాబుకి సంబంధించిన ఈ విషయంపై ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో నారా చంద్రబాబు నాయుడు అటు జగన్మోహన్ రెడ్డిని కానీ మిగతా వాళ్ళని కానీ తీసుకురావడానికి ఎంతగానో ఆనందంగా అయితే welcome చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ముఖ్యంగా అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలపై అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. సో నందమూరి బాలకృష్ణ అలాగే నారా చంద్రబాబు నాయుడు మరి అలాగే పవన్ కళ్యాణ్ అందరూ కలిసి వెళ్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతనో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ని ఇప్పటికైనా సరే తన విలువని గౌరవించి మరి తీసుకోవడం చాలా సంతోషంగా ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఇక ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాల పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముందు ముందు జూనియర్ ఎన్టీఆర్ యొక్క గౌరవం పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆయన గురించి ఆలోచించాలని మరి అభిమానులు కూడా కోరుతున్నారు.